నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో స్థానికంగా మద్యం తయారు చేస్తూ ఉన్న ఆరుగురు ప్రవాసులను పోలీసులు అరెస్టు చేశారు. వివరాలేకి వెళితే సాల్మియా ప్రాంతంలోని ఒక అపార్ట్మెంటులో స్థానికంగా మద్యం తయారు చేస్తూ ఉన్న నలుగురు ప్రవాసులను క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ విభాగం అధికారులు అరెస్టు చేశారు. అలాగే వారి వద్ద నుంచి యాభై ఎనిమిది బ్యారెల్స్ మరియు అమ్మకానికి సిద్ధంగా ఉన్న డెబ్బై ఆరు బాటిళ్ల మద్యం నగదును స్వాధీనం చేసుకున్నారు. అలాగే రెండవ ఘటనలో అహ్మదీ ప్రాంతంలో మద్యం ఫ్యాక్టరీ పైన అధికారులు దాడి చేసి అమ్మకానికి సిద్ధంగా ఉన్న నూట రెండు బాటిళ్లతో పాటు అక్రమ లావాదేవీల ద్వారా సంపాదించిన సొమ్మును కూడా లా ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే వీరిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి కువైట్లోని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ లో ఉన్న అన్ని విభాగాల అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఎవరైతే చట్ట విరుద్ధమైన కార్యకలాపాలకు పాల్పడుతూ ఉన్నారో అటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నామని చెప్పి, ఎవరైనా కువైట్లో చట్ట విరుద్ధమైన కార్యకలాపాలకు పాల్పడితే వారికి జైలు శిక్ష మరియు జరిమానా, లేకపోతే కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు హెచ్చరించారు. కాబట్టి మీ చుట్టుపక్కల ఎవరైనా అనుమానాస్పదంగా ఇటువంటి కార్యకలాపాలు చేస్తూ ఉంటే ఆ చుట్టుపక్కలకు కూడా మీరు వెళ్ళొద్దన్న. ఎందుకంటే తనిఖీల సమయంలో మీరు అక్కడికి వెళ్ళినా సరే మీరు కూడా ఆ యొక్క నేరంలో భాగమని మిమ్మల్ని కూడా అదుపులోకి తీసుకుంటారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.